tenaliలోని బుర్రిపాలెం రోడ్డులో నూతనంగా నిర్మించబోతున్న సువర్ణ భారతీ క్షేత్రం నేపథ్యంలో వి ఫర్నిచర్ మాల్లో జ్ఞాన సరస్వతి అమ్మవారిని 108 స్వర్ణ పువ్వులతో వక్కలగడ్డ రామ్మోహన్ రావు శ్రీవిద్య దంపతులు విశేషంగా పూజలు చేశారు. ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ నేతృత్వంలో జరిగింది. స్థానిక బుర్రిపాలెం రోడ్డులో సువర్ణ భారతీ క్షేత్రం నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ నేతృత్వంలో అమ్మవారికి జరుగుతున్న అర్ధ చాతుర్మాస్య హనుమాన్ చాలీసా పారాయణలలో భాగంగా 43వ రోజు వి ఫర్నిచర్ మాల్ వక్కలగడ్డ రామ్మోహన్ రావు శ్రీవిద్య దంపతులచే విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. జ్ఞాన సరస్వతి అమ్మవారి విశిష్టతను ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ తెలియజేశారు. ఇంకా మరొక 17 రోజుల పాటు అమ్మవారికి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. తదనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో వక్కలగడ్డ సాంబశివరావు, పల్లిపోతు మురళి మనోహర్, ముద్దా భక్తుని రమణయ్య, రాజేశ్వరరావు భక్తులు పాల్గొన్నారు.
సరస్వతీదేవి ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పం చేశాము. ఆ సంకల్పంలో భాగంగా సువర్ణ భారతి క్షేత్రంలో అమ్మవారు కొలువు తీరాలని ఒక సంకల్పాన్ని అందరూ విశేషంగా చేశారు. ఆ సంకల్పాన్ని మనం తీసుకొని దానిలో ఒక అంశంగా ప్రతి నిలయము శ్రీమాత నిలయమే, ప్రతి నిలయము శ్రీమాత నిలయమే అనే సంకల్పాన్ని తీసుకొని ఆ యొక్క దేవాలయానికి సహకరించిన దాతలు, కమిటీ సభ్యులందరి యొక్క గృహానికి మన పీఠం నుండి శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని వేయించేయించి అక్కడ అర్చనాది కైంకర్యాల్ని చేస్తున్నాము. ఈ శ్రావణ మాసంలోనే ప్రారంభం చేశాం పౌర్ణమి ముందుగా. అలాగే ఇప్పుడు చాతుర్మాస్యం జరుగుతుంది. ఈ చాతుర్మాస్యంలో కార్యక్రమాలు ఒత్తిడిగా ఉండటం వలన ఒకరోజు అటు ఇటుగానే కార్యక్రమం చేస్తున్నాం అన్నమాట. ఈరోజు వక్కలగడ్డ రామ్మోహన్ రావు గారు శ్రీమతి శ్రీ విద్యా గారి యొక్క ఆహ్వానం మేర కొరకు మన శ్రీ విద్యాపీఠంలో కొలువు తీరి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని ఈ వి ఫర్నిచర్ మాలు భవనానికి అమ్మవారిని వేయించేయించడం జరిగింది. ఇక్కడ అమ్మవారిని వేయించేయించి అమ్మవారికి విశేషంగా అమ్మవారికి శ్వేత పుష్పాలతో అర్చన, అనంతరము అమ్మవారికి అష్టదళ పాద పద్మారాధన, స్వర్ణ పుష్పార్చన, అలాగే అన్నపూర్ణ అర్చన, ఈ మూడు అర్చనల కైంకర్యాలు చేస్తున్నాం. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపంగా పరదేవత యొక్క ఆరాధన చేస్తున్నాము. ప్రతి ఒక్క గృహమునకు భక్తుల యొక్క అభిష్టాల మేర కొరకు శ్రీమాతని, అమ్మవారి యొక్క పీఠాన్ని, అమ్మవారి యొక్క మూర్తిని, అలాగే ఈ పుష్పాలన్నీ కూడా తీసుకువెళ్ళి అక్కడ అర్చనాది కైంకర్యాల్ని చేయించడం జరుగుతుంది.